హాయ్ అండి, welcome to MK talks. అందరూ ఎలా ఉన్నారు? వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపాలను చాలా ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం నేనైతే ఒక ప్లేట్ తీసుకుని, ఈ ప్లేట్ అయితే మనం వాడినవి కాదండి, వాడని ప్లేట్స్ ఉంటాయి కదా, అలాంటి ప్లేట్ తీసుకుని దాంట్లో బియ్యం పిండిని అయితే వేసుకున్నా అండి. బియ్యం పిండి మనం ఎన్ని దీపాలు కావాలనుకుంటే అంత పిండినైతే తీసుకోవాలి. బియ్యం పిండిలో కొంచెం పాలు, అలాగే ఒక స్పూన్ అయితే చక్కెర వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ పిండినైతే ముద్దలాగా కలుపుకోవాలండి. అలా కాకుండా మనం వాటర్ అంతా ఒకేసారి వేసేసామంటే పిండి అనేది జారుగా రెడీ అయిపోతుంది. అప్పుడు దీపాలు చేసుకోవడానికి వీలవ్వదు. అలాగే మనం పిండి కలుపుకునే ముందు కొంచెం పొడి పిండిని అయితే పక్కన పెట్టేసి ఉంచుకోవాలండి. ఎందుకంటే వాటర్ ఎక్కువైనా సరే మనమైతే ఈ పిండిని యాడ్ చేసుకొని ముద్దలాగా రెడీ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న పిండిని, ఈ పిండి ముద్ద ఉంటుంది కదండి, దాన్ని అయితే ఒక కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక 5 to 10 minutes కనుక ఆ పిండి ముద్దని కనుక ఫ్రిడ్జ్లో పెట్టామంటే పిండి అనేది కొంచెం మెత్తగా అయిపోయి మనం దీపాలు చేసుకున్నప్పుడు క్రాకులు రాకుండా ఉంటుందండి. అందుకని చెప్పే మనం పిండి ముద్దను కలుపుకున్న తర్వాత ఒక కవర్లో వేసి ఒక 10 మినిట్స్ కనుక ఫ్రిడ్జ్లో ఉంచామంటే పిండి కొంచెం మెత్తబడిపోతుంది. మరి ఎక్కువసేపు ఏమీ పెట్టాల్సిన అవసరం లేదండి. చూసారా, నేనైతే ఒక 10 మినిట్స్ తర్వాత పిండినైతే బయటికి తీసి ఇదిగోండి ఇలా దీపాలను అయితే చేసుకుంటున్నాను. ఈ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన పిండితో అయితే అస్సలు క్రాక్స్ అనేవే రావండి. మనకి దీపం అనేది ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. అలాగే ఎంత క్వాంటిటీలో కావాలన్నా కూడా, అంటే దీపం పెద్దది కావాలన్నా కూడా, చిన్నది కావాలన్నా కూడా, ఏ సైజులో కావాలన్నా కూడా చేసుకోవచ్చు అండి. ఎందుకంటే పిండి అనేది బాగా మెత్తగా స్మూత్గా అయిపోయి ఉంటుంది కాబట్టి మనం ఎలా తయారు చేసుకుంటే అలా వస్తుంది. అందుకని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టాలి. చూసారా, నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను. మనకి ఎన్ని దీపాలు కావాలంటే మనం తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి అన్ని దీపాలను అయితే తయారు చేసుకోవచ్చండి. అంతే అండి, చాలా ఈజీ. ఈ చిన్న టిప్ ఫాలో అయితే చాలండి. దీపాలను అయితే చాలా త్వరగా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. అలాగే చందనపు దీపం, ఆయనకి చందనం, వెంకటేశ్వర స్వామికి చందనపు దీపం అన్నా కూడా చాలా ఇష్టం అంటండి. అందుకని చెప్పి అది కూడా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలోనే చూద్దాం. దానికోసం కూడా ముందైతే బియ్యం పిండిని తీసుకొని ఆ బియ్యం పిండిలో కొంచెం ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా బియ్యం పిండిని తీసుకొని కొంచెం పచ్చకర్పూరం, పచ్చకర్పూరం అంటే ఆయనకి చాలా ఇష్టం అంటండి. అందుకని చెప్పి కొంచెం స్మెల్ కూడా బాగుంటుంది పచ్చకర్పూరం. అలాగే ఒక స్పూను, చిన్న స్పూను గంధం పౌడర్ అయితే వేసి ఇది అంతే అండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ, బియ్యం పిండికి వాటర్ ఏమి ఎక్కువ పట్టవండి, అందుకని చెప్పి చూసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండినైతే ముద్దలాగా కలుపుకోవాలి. అంతే అండి. ఇది కూడా ఒక 10 మినిట్స్ కనుక ఫ్రిడ్జ్లో పెట్టామంటే కొంచెం మెత్తబడి మనం దీపం చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఈ బియ్యం పిండి దీపాలనైతే మనం చందనం దీపమైనా సరే 7 శనివారాల వ్రతం అప్పుడు, అలాగే నెలలో 2 టైమ్స్ ఏకాదశి వస్తుంది కదండి, ఏకాదశి అప్పుడు ప్రతి సాటర్డే కూడా పిండి దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమట ఈ పిండి దీపాలు అయితే. అందుకని చెప్పి చాలామంది 7 శనివారాల వ్రతం అప్పుడు, అలాగే ఏకాదశి, కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశికి అయితే ఖచ్చితంగా పిండి దీపాలను అయితే వెలిగించాలండి. అలాగే వైకుంఠ ఏకాదశికి కూడా ఖచ్చితంగా పిండి దీపాలను అయితే పెట్టుకోవాలి. ఇదిగోండి చాలామంది ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, ఆ ఇయర్ బడ్స్తో అయితే పెడుతూ ఉంటారు నామాలు. అవసరం లేదండి, ఈ చందనం దీపం కాబట్టి మళ్ళీ మనం గంధంతో పెడితే కనిపించదని నేనైతే పసుపులో కొంచెం వాటర్ వేసి ఇదిగోండి ఇలా అయితే నామాలను పెట్టాను. కుంకుమలో అయితే వాటర్ వేయకూడదండి, ఎందుకంటే కుంకుమలో వాటర్ వేసి పెట్టామంటే మొత్తం కలిసిపోతుంది. అందుకని చెప్పి కుంకుమలో వాటర్ వేయకూడదు, కొంచెం పసుపులో వాటర్ వేసేసి ఇలా నామాలను అయితే పెట్టుకోవచ్చు. చూసారా దీపాలు అయితే ఎంత చక్కగా రెడీ అయిపోయినాయో. అంతే అండి. ఇప్పుడు
రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించుకోవచ్చండి. చూసారా దీపాలు అయితే ఎలా చక్కగా వెలుగుతూ ఉన్నాయో. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.